Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని తొంభై మూడవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. సోమకళాధర మౌళ కోమల ఘన కందరే మహామహసి స్వామిని గిరిజానాథే మామక హృదయం నిరంతరం రమతాం. శిరస్సుపై చంద్రకళను ధరించినవాడు, కోమలమైన మేఘ సమకంఠం కలవాడు, మహాతేజస్సు కలవాడు స్వామియు అయిన పార్వతీనాథుని యందు నా చిత్తం సర్వదా రమించుచుండునుగాక, నిమగ్నమౌనుగాక. సోమ కళాంచిత మౌళియు కోమల సితి కంఠ ప్రమద కోటి సుమన సోముండు సోముడు విద్యాధాముండు రమయించు హృదయధామద్యుతి అయి. తెలుగులో ఈ శ్లోకం రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.